This is finishing touch. Bed for first night ready. Are you ready? సిగ్గుపడకోయ్, మన మొదటి రాత్రికి మనమే మన మంచం డెకరేట్ చేసుకోవటం చాలా థ్రిల్లింగ్ గా ఉంది కదూ. బహుశా ఇలా ఎక్కడా ఉండదనుకుంటాను.
ఎందుకుండదు? అమ్మాయి అబ్బాయి కూడా మనలాగే తల్లిదండ్రులు లేని వాళ్ళైతే ఎవరైనా ఇంతే.
ఇలాంటి శుభ సందర్భంలో దిగులు ముఖం పెట్టకు. మనిద్దరికి అత్తామామలు పోరులేనందుకు సంతోషించు. నేను రెడీ.
ఆగండి అబ్బాయి గారు, పంతులు గారు పెట్టిన ముహూర్తానికి ఇంకా 10 నిమిషాలుంది.
అబ్బా, ఇప్పుడు కూడా ముహూర్తమేనా? నీ వాచ్ స్లో ఏమో చూడు.
నా వాచి సరిగ్గానే తిరుగుతుంది, మీ బుద్ధే పరుగులు పెడుతోంది. తొందరే లేదు, 10 నిమిషాలు ఆగండి.
అబ్బా, 10 నిమిషాల ఎటులో గడుచును?
నేను ప్రశ్న వేస్తాను, సమాధానం ఆలోచించి చెప్పండి. 10 నిమిషాలు ఇట్టే గడిచిపోవును.
అడుగుము.
ఈరోజు తారీఖెంత?
ఏప్రిల్ 12.
ఈరోజు మీకు నాకు సంబంధించి ఒక విశేషం ఉంది. ఏమిటది?
ఇంకేముంది, మన మొదటి రాత్రి, ఫస్ట్ నైట్.
అంతేనా? ఇంకేమీ లేదా?
ఇంకేముంది?
అందుకే అన్నారు మగవాళ్లు పెళ్లి కాకముందు చూపించిన ప్రేమ పెళ్ళైన తర్వాత చూపించరు అని.
అవును మరి, పెళ్లికి ముందు పొరిగింటి పుల్లకూర, పెళ్ళైన తర్వాత సొంతింటి తోటకూర. అసలు విషయం చెప్పు.
ఎందుకు గుర్తుంటుందిలేండి, పోయిన సంవత్సరం ఇదే రోజు ఒక ఫ్లవర్ బొకే నా దగ్గరికి పట్టుకొచ్చి హ్యాపీ బర్త్డే టు you అని ప్రేమ రాగాలు తీశారు. అప్పుడే మర్చిపోయారా?
ఓ my God, ఇవాళ నీ బర్త్డే కదూ. చిచ్చి, ఈ పాడుబుర్ర గుర్తే లేదు. I'm sorry లలిత, నేను చేసిన తప్పుకు శిక్షగా ఇప్పుడే వెళ్ళి పెద్ద కేక్ తీసుకొస్తాను.
ఏమండి?
లలిత, లలిత, రే, ఆమె నా భార్యరా, నన్ను వదలండి.
లలిత, లలి,
ముద్దాయి రంజిత్ చేతిలో చనిపోయిన వ్యక్తి పోలీస్ వేషంలో ఉన్న గూండా అయినప్పటికీ మనిషిని చంపటం నేరం. జరిగిన దురదృష్టకరమైన సంఘటనలో ముద్దాయికి జరిగిన నష్టాన్ని, అతని గత జీవితంలోని మంచితనాన్ని దృష్టిలో ఉంచుకుని కోర్టు ముద్దాయికి సానుభూతిని వ్యక్తం చేస్తూ కేవలం 4 సంవత్సరాలు సాధారణ కారాగార శిక్ష విధించడమైనది.
నేను జైలు నుంచి విడుదలై వచ్చిన తర్వాత ఈ సమాజం నన్ను హంతకుడిగా గుర్తించిందే తప్ప ఒక మంచివాడిగా గౌరవించలేకపోయింది. దౌర్జన్యంతో పొందగలిగిన సుఖం మంచితనంతో పొందలేక నేను ఒక బజార్ రౌడీగా మారిపోయాను. ఈ రక్తపు రేఖల్లో నిత్యం కదలాడేదేమిటో తెలుసా? పగ. ఈ నెత్తుటి మరకలు నిత్యం చెప్పేదేమిటో తెలుసా? ప్రపంచం ఒక అన్యాయమైన ఆట, న్యాయంగా ఆడితే ఓడిపోతావు అని. అందుకే మంచితనం, దౌర్జన్యం, న్యాయం, అన్యాయం వీటి మధ్య తేడా నాకు అనవసరం. నాకు కావాల్సింది బ్రతకటానికి డబ్బు. నేను సాధించవలసింది ఎప్పటికైనా రాక్షసుణ్ణి పట్టి నా లలితకు రక్త తర్పణం ఇచ్చి ఆమె ఆత్మకు శాంతి కలగజేయటం.
Come on my dear boy, come on.
పిలిపించిన పని చెబితే వెళ్ళిపోతాను.
నువ్వు చేసిన పనికి చాలా thanks. ఇదిగో డబ్బు.
నాకు రావాల్సింది పదే.
ఈరోజు సాయంకాలం ఆ అమ్మాయిని వదిలే.
ఎక్కడ?
ఊరు బయట 27వ నెంబర్ మైలురాయి దగ్గర ఒక కారు ఉంటుంది, అక్కడ తీసుకెళ్ళి వదిలే. ఇవిగో తాళాలు.
శిరీష, బయలుదేరు.
ఎక్కడికి?
ఈ రోజుతో నీ గడువు పూర్తయింది, నిన్ను వదిలేస్తున్నాను.
ఇవాళ్టితో నీ గడువు పూర్తయింది, కానీ నా గడువు మొదలైంది.
ఏమిటి నువ్వు మాట్లాడేది?
అవును రంజిత్, ఎవరూ ఇచ్చే డబ్బు తీసుకుని ఎవరి ప్రయోజనం కోసమో నన్ను ఇన్ని రోజులు ఇక్కడ దాచావు. ఒక ఆడపిల్ల ఇన్ని రోజులు కనిపించకుండా పోయింది అంటే ప్రపంచం మొట్టమొదట వేసే నింద ఏమిటో తెలుసా? శీలం పోగొట్టుకుంది అని.
శిరీష,
అయినా నేను విచారించడం లేదు. ఎందుకంటే ఒక ఆడపిల్లను ఇంతకాలం ఏమీ చేయకుండా పవిత్రంగా ఉంచిన నీ మంచితనాన్ని అభినందిస్తున్నాను. అంతేకాదు, నేను నీలో చూసింది ఒక బజార్ రౌడీని కాదు, ఓ గొప్ప సంస్కారవంతుణ్ణి. నేను నీలో చూసింది ఒక ఉత్తముణ్ణి. పేరుకు నువ్వు బజార్ రౌడీవైనా ప్రేమను పవిత్రంగా ప్రేమించగలిగిన గొప్పవాడివి. ప్రేమకు నువ్వు మహారాజువి.
నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా?
అర్థం లేని మాట రాయడం నా కళానికి, అర్థం లేని మాటలు మాట్లాడడం నా నాలుక్కి అలవాట్లేదు రంజిత్. ఎవరో ఒక దుర్మార్గుడి చేతుల్లో మృతి చెంది నీ మనసులో స్మృతిగా మిగిలిపోయిన నీ లలితకు నేను ప్రాణం పోస్తాను. ఏ మగవాడి ప్రేమ శరీరాన్ని కోరదో, ఏ మగవాడి ప్రేమ జ్ఞాపకాన్ని కూడా మనిషిలా గౌరవిస్తుందో, ఏ మగవాడి ప్రేమ ఆస్తిని, అంతస్తుని, సౌందర్యాన్ని గుర్తించదో, ఆ మగవాడి ప్రేమే నిజమైన ప్రేమ. అందుకే I love you.
Sirisha, పిచ్చి పిచ్చిగా మాట్లాడకు.
Is it police station? ఎవరు మాట్లాడుతున్నారో మీకు అనవసరం. వైజాగ్ పబ్లిక్ స్ట్రీట్ లో ఒక వ్యక్తిని కాల్చి చంపిన సారిక AMW 9927 ambassador కారులో పారిపోతోంది.
What?
Nagarjuna Sagar వెళ్లే రోడ్లో వెంబడిస్తే పట్టుకోవచ్చు.
Okay.
I pity you Sirisha. పాపం పోలీసులు నిన్ను వెంటాడుతూ ఉంటారు, నువ్వు కారు బ్రేకులు పడక అవస్థ పడుతూ ఉంటావు.